కానీ వాళ్ళు అలా కాదు, బాగా చదువుకొని వందల వేల కోట్లు ఉన్నటువంటి వాళ్ళ ఇళ్లలో కూడా అక్కడే ఆ విషయాలను దాచిపెడుతున్నారు, కప్పిపెడుతున్నారు అనేటువంటి విషయము మా తరం ఉన్నంత సురక్షితంగా ఇప్పుడు ఉన్నటువంటి దారి పట్టిస్తుంది. సో కాబట్టి మీరందరూ నవ యువకులు, యువతిమణులు, మీరందరూ కంకణంగానే మన ఆడపిల్ల అనేటువంటిది కాదు, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఆడపిల్ల మన ఆడపిల్లనే అనేటువంటి ఆలోచనకి మనం వస్తే ప్రతి ఆడపిల్ల సురక్షితంగా ఉంటుంది. గాంధీ గారు ఏదైతే చెప్పారో 12 గంటలకు ఆ ఆడపిల్ల రోడ్డు పైన ఒంటరిగా వెళ్ళగలిగినప్పుడే మనకు స్వాతంత్రం వచ్చినట్టు అని, డెఫినెట్గా ఆ స్వాతంత్రం ఆ రోజు వస్తుంది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజెప్పుకుంటూ, అందరూ చెప్పినట్టుగా తప్పకుండా నాకెప్పుడు అవకాశం ఏ రకంగా దొరికినా సీఎం గారితో తప్పకుండా హెల్త్ మినిస్టర్ గారితో మాట్లాడి మీ హెల్త్ కార్డ్స్ గురించి తప్పకుండా మాట్లాడతా. ఒక నెల రోజుల పాపకే వదిలిపెట్టడానికి భయపడతా ఉంటే ఎదిగినటువంటి ఆడపిల్ల ఈ సమాజంలో ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, అది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నా దృష్టిలో అభివృద్ధి అంటే బాగా డబ్బు సంపాదించడము, మంచి బట్టలు కట్టడము, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టడము, బాగా అంటే పెద్ద పెద్ద కార్స్, లగ్జరీ కార్స్ కొనడం కాదు. ఏ రోజైతే ఒకరి పట్ల ఇంకొకరికి నష్టం అనేది జరగకుండా ఉంటుందో, రెండు జెండర్స్ ఎప్పుడైతే సమానంగా మేము సురక్షితంగా ఉన్నాము ఈ సొసైటీలో అనేటువంటి ఒక నమ్మకం వస్తుందో ఆ రోజు మనం అభివృద్ధి చెందినట్టుగా ఉంటుంది అనేటువంటి విషయం మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పసిబిడ్డను ఆఘాయిత్యం చేసేటువంటి ఆలోచన మానవ మృగాలకు ఎందుకు వస్తుంది అనేటువంటి విషయం చాలా చాలా బాధిస్తూ ఉంది. మనం డయాస్ల మీదకి వెళ్తున్నాము, మంచి విషయాలు మాట్లాడుకుంటున్నాము. ఆ సమస్య వస్తే అంటే తప్పు చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఏముంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. పనిష్మెంట్ తెలియక కాదు మళ్ళీ, అంటే సమస్యకు ఇది పనిష్మెంట్ ఉంటుంది అని తెలిసి కూడా ఆ తప్పు చేసే విధానానికి ఎందుకు వెళ్తున్నారు అనేటువంటి ఆలోచన చేయాలి. ఒకప్పుడు మనము పక్కింటి వాళ్ళ ఇంట్లో పిల్లల్ని అప్పచెప్పాలంటే అంటే భయపడే వాళ్ళం ఆడపిల్లల్ని. ఇవాళ సొంత తండ్రి దగ్గర, సొంత అన్నదమ్ముల దగ్గర కూడా ఒక ఆడపిల్లని వదిలిపెట్టి వెళ్ళాలి అంటే భయపడేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే వైట్ కాలర్డ్ పర్సన్స్గా ఒక మంచి బట్టలు వేసుకొని, ఒక డిగ్రీలు మనము మన పేరు వెనకాల తగిలించుకొని కూడా మన ఆడపిల్లల్ని మనం ఎందుకు సంరక్షించుకోలేకపోతున్నాము? ఒక తాత దగ్గర ఒక ఆడపిల్ల మా తాత అని వెళ్ళి ల్యాప్ మీద, తొడ మీద కూర్చునేటువంటి పరిస్థితి ఎందుకు లేదు? ఒక మేనమామ దగ్గర, ఒక బాబాయి దగ్గర, ఒక అన్న దగ్గర ఎందుకు సురక్షితంగా లేదు అనేటువంటి అంశం పైన చర్చ అనేది విపరీతంగా జరగాలి. మీరు అన్ని బాధ్యతలు, బరువులు అన్ని చూశారు. సమాజంలో అన్ని చూస్తూ చూస్తూ నెగ్గుకుంటూ ఇంత దూరం వచ్చారు కాబట్టి నేనేమంటాను అంటే, మీరు ఆ బాధ్యత తీసుకోండి. సాధ్యమైనంత వరకు ప్రతి స్కూల్ విజిట్ చేయండి, ప్రతి కాలేజ్ విజిట్ చేయండి. మీ ఫెడరేషన్ తరఫున మీకు అన్ని జిల్లాలలో సంఘాలు ఉన్నాయి కాబట్టి మీ సంఘాలన్నింటినీ ఎవరు నేరెళ్ళ శారద రావాలి, నారాయణ కాలేజ్ విజిట్ చేయాలి, శ్రీ చైతన్య కాలేజ్ విజిట్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని మీ ముందుకు తీసుకురావాలని ఎదురు చూడకండి మీరు.